subbus food ఛానల్కి స్వాగతం. మీకు మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ అండ్ అప్డేట్స్ కావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి దాని తర్వాత ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మారేడు ఆకుల కషాయం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ మారేడు ఆకులను మనం బిల్వపత్రాలు అని కూడా అంటాం. ఈ మారేడు దళాలు లేదా బిల్వపత్రాలు శివుడికి ఎంతో ఇష్టమైనవి. హిందూ సాంప్రదాయంలో శివుడికి అభిషేకంలో ఈ మారేడు పత్రాలను ఎక్కువగా ఉపయోగిస్తాము. డాక్టర్ ఖాదర్ వలీ గారు ఈ మారేడు ఆకుల కషాయాన్ని 6 రకాల వ్యాధుల నివారణకు సజెస్ట్ చేశారు. అవి థైరాయిడ్, పీసీఓడి, ఫైబ్రాయిడ్లు, హార్మోన్స్ ప్రాబ్లం కొరకు, బీపీ నివారణకు, కీళ్ల వాపులు, కీళ్ల నొప్పి, కీళ్లవాతం నివారణకు, పక్షవాతం నివారణకు, హెచ్ఐవి వ్యాధి నివారణకు, ఎస్ఎల్ఈ అంటే లూపస్ వ్యాధి నివారణకు డాక్టర్ ఖాదర్ వలీ గారు ఈ మారేడు ఆకుల కషాయాన్ని సజెస్ట్ చేశారు. డాక్టర్ ఖాదర్ వలీ గారు సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం అనే బుక్లో ఈ కషాయాలను అన్నిటినీ ఎలా తయారు చేసుకోవాలి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డాక్టర్ ఖాదర్ వలీ గారు చెప్పినట్టుగా మారేడు ఆకుల కషాయాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి మారేడు ఆకులు. ఇవి కొంచెం చిన్న ఆకులు కాబట్టి మనం ఒక 7-8 ఆకులను తీసుకుని ముందుగా వాటిని వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఈ మారేడు ఆకులను వేసుకుని అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిని డాక్టర్ ఖాదర్ వలీ గారు చెప్పినట్లుగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మరగబెట్టుకోవాలి. ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు మరగబెట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని మూత పెట్టుకుని ఇంకో 2 నుంచి 3 నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న నీటిని వడగొట్టుకోవాలి. ఇప్పుడు మనకు మారేడు ఆకుల కషాయం రెడీ. ఈ మారేడు ఆకుల కషాయం టేస్ట్లెస్గా ఉంటుంది కాబట్టి డాక్టర్ ఖాదర్ వలీ గారు ఇందులో కొంచెం తాటి బెల్లం పాకం కలుపుకుని తాగవచ్చు అని చెప్పారు. అందువల్ల షుగర్ లేని వాళ్ళు తీపి కోసం ఇందులో కొంచెం తాటి బెల్లం కలుపుకుని తాగవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారుగా మారేడు ఆకుల కషాయం ఎలా తయారు చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.